హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number 40. Bike పై లోపలికి వస్తూ కనిపించాడు అశోక్. తనను చూస్తూనే నోట మాట ఆగిపోయింది శ్రద్ధకి. ఫోన్లో కనిపిస్తున్న వ్యక్తి వైపు, తన ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు మార్చి మార్చి చూస్తోంది. బైక్ దిగి సైడ్ స్టాండ్ వేసి హుషారుగా ఈల వేసుకుంటూ వస్తున్న అశోక్ అక్కడే నిలబడి తన వైపే చూస్తున్న మంజల్ దగ్గరికి వచ్చి తన నోట్లో ఉన్న చూయింగం కాస్త గట్టిగా నములుతూ మంజల్ వైపు ఒక రకమైన ఎక్స్ప్రెషన్తో ఎగాదిగా చూసి చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళిపోయాడు. తన ఎదురుగా అశోక్ ఆగేసరికి ఏం అనుమానం వచ్చిందోనని టెన్షన్ పడ్డ మంజల్ అతను లోపలికి వెళ్ళిపోవడంతో ఊపిరి తీసుకుంది. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా ముందు గేట్ బయటకు వచ్చి ఆటో ఎక్కి అప్పుడు ఫోన్ బయటకు తీసింది. సరే మంజల్, నువ్వు ఇక్కడికి వచ్చేయ్ అని ఫోన్ పెట్టేసిన అద్వైత్ శ్రద్ధ వైపు చూశాడు. అప్పటికే తన కళ్ళను తానే నమ్మలేక, తను చూస్తున్నది నిజమో అబద్ధమో తెలుసుకోలేక ఒక మతిపోయిన దానిలా అలాగే అక్కడే కూర్చుండిపోయింది శ్రద్ధ. ఎదురుగా ఉన్న అద్వైత్ ఫోటో చూస్తూ ఉంటే దుఃఖం తన్నుకొస్తోంది ఆమెకు. కాసేపటి వరకు అతను కూడా మౌనంగా ఉండిపోయాడు. తరువాత అలానే శ్రద్ధను వదిలేస్తూ ఏమవుతుందో అన్న ఆందోళనతో మాట్లాడడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా శ్రద్ధ దగ్గరకు వెళ్ళి, నువ్వు చాలా మంచిదానివి శ్రద్ధ. ఈ విషయం నేను చెబుతున్నది కాదు, పదే పదే నీ గురించి అద్వైత్ నాకు చెప్పిన మాట. కానీ నువ్వు ఇలా ఆలోచన రహితంగా ఇన్స్టెంట్ డెసిషన్స్ తీసుకుంటావని నేనే కాదు, ఈవెన్ అద్వైత్ కూడా ఊహించలేదు తెలుసా. అతని మాటలకు నెమ్మదిగా కనురెప్పలు పైకెత్తి అతని వైపు చూసింది శ్రద్ధ. నిజమే చెప్తున్నాను శ్రద్ధ, ఇండియా వస్తూనే నీకు సర్ప్రైజ్ ఇస్తాను సర్ప్రైజ్ ఇస్తాను అని అద్వైత్ అనేవాడు, గుర్తుందా? కానీ తనకి నువ్విచ్చిన సర్ప్రైజ్కి షాక్ అవ్వడం మాత్రమే కాదు, తట్టుకోలేకపోయాడు శ్రద్ధ, పిచ్చివాడైపోయాడు అంటున్న అతని మాటల్లో బాధ అతని కళ్ళల్లో సన్నటి నీటి పొరగా కనిపిస్తోంది. శ్రద్ధ ఆలోచనంతా ఎక్కడికో వెళ్ళిపోయింది. నిజంగానే తను తొందరపాటు నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడేం చెయ్యాలి? తన ఎదురుగా ఉన్న వ్యక్తి చెబుతున్నట్లు నిజంగానే ఆ రోజు తను కలిసింది అతడినేనా? మరి అశోక్తో పెళ్లి జరిగిపోయింది కదా, ఇప్పుడు తన పరిస్థితి ఏంటి అన్న క్వశ్చన్ మార్క్స్ తన మైండ్లో అరైజ్ అవుతూనే ఉన్నాయి. నీతో మాట్లాడాలని, నీకు నచ్చ చెప్పాలని అద్వైత్ చేయని ప్రయత్నం లేదు. కానీ నువ్వు తన మాట వినడానికి కూడా సిద్ధంగా లేవే. అందుకే అశోక్ నిజస్వరూపం బయటపెట్టి అప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్పాలని నానా ప్రయత్నాలు చేశాడు అద్వైత్. తీరా అశోక్ గురించి నిజం తెలిసి సాక్ష్యాలతో సహా నీకు చూపించాలి అని బయలుదేరిన అద్వైత్ ఇలా యాక్సిడెంట్ రూపంలో దూరం అవుతాడని ఎవరూ ఊహించలేదు అని బొంగురుపోయిన గొంతుకతో చెబుతూ అలానే మౌనంగా ఉండిపోయాడు అతను. శ్రద్ధ నుండి ఒక్క మాట కూడా బయటకు రాలేదు. మౌనంగా తన మనసు వేదన పడుతోంది.
ఆ వేదన నుండి వచ్చే మౌనం తన గొంతును పెగలనీయటం లేదు. అలానే లేచి నడుచుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. బెడ్ మీద కూర్చుని రెండు కాళ్ళు మడిచి రెండు చేతులతో పట్టుకుని తల బెడ్ రెస్ట్కి చేరపెట్టి కూర్చున్న శ్రద్ధ కళ్ళ నుండి ఆమె ప్రమేయం లేకుండానే చెక్కిళ్ల మీదుగా కన్నీరు జారిపోతోంది. తన బాధ తన ప్రాణం కంటే ప్రేమించిన అద్వైతిని దూరం చేసుకోవడం ఒక్కటే కాదు, మూర్ఖత్వంతో అతడిని దూరం పెట్టి బతికున్నన్ని రోజులు మానసికంగా వేధించినందుకు, ఆమెపై ప్రేమను చంపుకోలేక, జరిగిన విషయాలు చెప్పలేక అతను ఎంత నరకం అనుభవించి ఉంటాడు కదా. నేను తప్ప వేరొక లోకమే లేదు తనకు. అటువంటిది తనకి నేను ఎంత ఇబ్బంది పెట్టి ఉంటాను అన్న ఆలోచనే ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అయినా అనుక్షణం నా గురించి ఆలోచించే అద్వైత్ అర్థం కాదా పిచ్చిదానా అని నన్ను గట్టిగా మందలించలేక, అలా అని నిజాన్ని మనసులో దాచిపెట్టుకోలేక ఎంతగా కునిగిపోయి ఉంటాడు. నన్ను క్షమించు అద్వైత్ అని తనలో తానే కుమిలిపోయింది శ్రద్ధ. అంతలోనే ఏదో గుర్తుకు వచ్చినట్లు సడన్గా కళ్ళు తుడుచుకుని కూర్చుని, నా విషయంలో తప్పు చేసి ఉండకపోవచ్చు, కానీ మాల విషయంలో తను చేసింది తప్పే కదా. అసలు మాలనే ఎందుకు తను పెళ్లి చేసుకుంటాను, ప్రేమించానని అబద్ధం చెప్పాడు? ఇప్పటి వరకు జరిగిన దాంట్లో నా తొందరపాటు ఉండి ఉండొచ్చు, కానీ మాల విషయంలో ఖచ్చితంగా అది అద్వైత్ తప్పే కదా. పాపం మాల ఎంత మానసికంగా నరకం అనుభవించి ఉంటుందో. ఇప్పుడు అద్వైత్ చనిపోయాడు, ఈ విషయం తెలిస్తే తట్టుకోగలుగుతుందా అని అలా ఆలోచిస్తూ చాలాసేపటి వరకు కూర్చుని అదే ఆలోచనలతో నిద్రలోకి జారుకుంది శ్రద్ధ. మధ్యాహ్న భోజనం సమయమైంది. ఇంకా శ్రద్ధ బయటకు రాలేదు. అందుకే తనని భోజనానికి పిలుద్దామని వెళ్ళింది మంజల్. కానీ గదిలో శ్రద్ధ కనిపించలేదు. వాష్రూంలో కూడా చూసింది. అక్కడా లేకపోవడంతో కంగారు మొదలైంది ఆమెలో. వెంటనే వెళ్ళి అద్వైత్కి విషయం చెప్పింది. అద్వైత్ కూడా తన రూమ్లో, తరువాత ఇల్లంతా వెతికి చూశాడు. ఎక్కడా శ్రద్ధ కనిపించలేదు. ఏమైందో అన్న కంగారు ఇద్దరిలోనూ ఎక్కువైంది. అదిలా ఉంటే అక్కడ ఉదయం ముహూర్తపు రేట పెళ్లి కూతురు చేయడంతో ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా గడిచిపోయింది. ఇష్టం ఉన్నా లేకపోయినా పెళ్లి చేసుకుంటాను అని ఒప్పుకున్న తరువాత దానికి సంబంధించిన ప్రతి ఒక్క పనికి తల వంచక తప్పదు అనుకుని మౌనంగానే కూర్చుంది మాల. మాలను పెళ్లి అలంకరణలో చూసిన మాధవ్ స్టాట్యూలా ఉండిపోయాడు. డార్క్ బ్లూకి పింక్ కలర్ మ్యాచింగ్లో పట్టుచీర, అదే కాంబినేషన్లో లైట్గా వర్క్ చేయించిన బ్లౌజ్తో చక్కగా అలంకరించుకుని జడ నిండా పూలు పెట్టుకుని పెళ్లి కూతురుగా కనిపిస్తున్న మాలను చూస్తూ రెప్ప కూడా వేయడం మర్చిపోయాడు మాధవ్. ఏంటి మాధవ్, చూపులతోనే కోడలు పిల్లకి దిష్టి పెట్టేస్తున్నావు అని సరదాగా మందలిస్తున్నట్టుగా మాట్లాడుతూనే వచ్చి మాలకు బుగ్గ మీద దిష్టి చుక్క పెట్టారు మాధవ్ తల్లి.
మీ కోడలు అందానికి ఒక్క దిష్టి చుక్క ఏం సరిపోతుందమ్మా అంటున్న మాధవ్ మాటలకు చిన్నగా కళ్ళు పైకెత్తి చూసింది మాల. నువ్వు చెప్పింది నిజమేరా మాధవ్, నా కోడలు అందానికి ఒక దిష్టి చుక్క చాలదు. పెళ్ళై మన ఇంటికి వచ్చాక అప్పటి వరకు తగిలిన దిష్టి మొత్తం పోయేలా పెద్ద గుమ్మిడికాయలే దిష్టి తీసి పారేస్తాలే, నువ్వేం కంగారు పడకు అని నవ్వారు ఆమె. ఇది మరీ బాగుంది వదిన, అక్కడికేదో పెళ్లి కూతురు అలంకరణలో మాల మాత్రమే దిష్టి తగిలేలా ఉన్నట్టు తనకు మాత్రమే దిష్టి తీస్తానంటారేంటి? మా అల్లుడు రాకుమారుడిలా ఉన్నాడు, అసలు మాధవ్ వలనే పంచకు అందం వచ్చిందా అన్నంత బాగున్నాడు అంటూ మురిపంగా చేతులతోనే దిష్టి తీస్తూ నవ్వారు మాలా తల్లి. వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటున్న మాలకు చాలా విసుగ్గా అనిపించింది. మనస్ఫూర్తిగా ఒప్పుకున్న పెళ్ళైతే అక్కడ జరిగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్కి హ్యాపీగా అనిపిస్తుంది, ఆనందంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం జరుగుతున్నది తనకు అవసరం లేని పెళ్ళి, తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకుంటున్న పెళ్ళి. అందుకే ఆ ఆనందాన్ని సంతోషాన్ని తను అనుభవించలేకపోతుంది. మాధవ్ మాత్రం మాల పెళ్లి కూతురుగా తయారైందంటే హార్ట్ఫుల్గా పెళ్లికి ఒప్పుకుంది అన్న ఆనందంలోనే ఉన్నాడు. అందుకే తనకు ఎంత త్వరగా ముహూర్తం దగ్గర పడుతుందా అన్నంత ఉత్సాహంగా ఉంది. సరే సరే, ఇద్దరూ కలిసి భోజనం చేయాలి పదండి. భోజనం తర్వాత కాసేపు ఇద్దరూ రెస్ట్ తీసుకుంటే రాత్రి మొత్తం పెళ్లిలో చలాకీగా ఉండొచ్చు అన్నారు మాలా తల్లి. ఇద్దరూ కలిసి భోజనం చేయడం ఏంటమ్మా అన్న మాల మాటలకు, ఇద్దరూ కలిసి కాకపోతే ఎవరికి వారే యమునా తీరేలా ఉంటారా? ఈరోజు మీ ఇద్దరికి పెళ్లి కాబోతోంది అంటే ఇకపై మీ ఇద్దరు ఒక్కటే అని గుర్తుపెట్టుకోవడం, అది ఈ క్షణం నుండే మొదలవ్వాలి. అమ్మా ప్లీజ్, పెళ్లికి ముందు ఏంటిదంతా, నాకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, అర్థం చేసుకో అని మాల చాలా నెమ్మదించిన స్వరంతో చెప్పింది. సరిపోయింది, ఆడపిల్ల అన్న తర్వాత ఆ మాత్రం సిగ్గు మొహమాటం ఉండడం సహజమే కదా. ఏ ఆడపిల్ల అయినా మొహమాటం లేకుండా పెళ్లి సమయంలో ఉంటుందా? అందుకే ఆ సిగ్గు బిడియం పోవాలనే పెద్దవాళ్ళు ఇటువంటి రూల్స్ పెట్టేది. సరే సరే, కానీ ఆలస్యం అవుతుంది పదా అన్నారు ఆమె. సరే అమ్మా, నేను ఒకసారి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తాను, మీరందరూ పదండి అన్న మాలా మాటలకు సరే అని అందరూ బయటకు వెళ్ళారు. కాసేపటి వరకు తనను తాను అద్దంలో చూసుకుంటూ అలా కూర్చుండిపోయింది. తన ముఖాన్ని అద్దంలో చూసుకుంటున్న మాలకు సడన్గా అద్వైత్ గుర్తుకు వచ్చాడు. నీకొక విషయం చెప్పనా మాలా, నీకు నీ కళ్ళే ప్లస్ పాయింట్. ఎంత ఆకర్షణగా ఉంటాయో తెలుసా? నువ్వు మాటల్లో చెప్పలేని ఎన్నో భావాలు నీ కళ్ళే పలుకుతాయి. చక్రాల్లా నువ్వు నీ కనుపాపలను అటూ ఇటూ తిప్పుతూ ఉంటే చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో. మనకి పెళ్ళైన తర్వాత పుట్టే పిల్లలకు ఇలాంటి అందమైన కళ్ళే రావాలి అన్న అతని మాటలు గుర్తుకు వస్తూనే గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎందుకు అద్వైత్, నా నన్ననరాల్లో నీ ఆలోచనలే నిండిపోయాయి. నువ్వు తప్ప వేరొక ఆలోచన నాకు లేనట్టుగా పిచ్చిదానిలా మారిపోయాను. ఇంతగా నన్ను మార్చేసి మోసం చేయాలని నీకెలా అనిపించింది? ఇంత జరిగినా నిన్ను నేను మర్చిపోలేకపోతున్నా. నువ్వు దయచేసి పెళ్లి జరిగేలోగా నా కంటికి కనిపించొద్దు, నాతో మాట్లాడడానికి ట్రై చెయ్యొద్దు. ఖచ్చితంగా నేను తట్టుకోలేను. నువ్వు నాతో మాట్లాడిన తర్వాత నేను నీ వెంట రావడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతాను.
నువ్వు చేసిన ప్రతి ఒక్క మోసాన్ని మర్చిపోతాను. అంతలా నీ ప్రేమలో మునిగిపోయాను. అందుకే మళ్ళీ నువ్వు నా కంటికి కనిపించకూడదని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను అని కళ్ళు మూసుకుని తర్వాత అతి కష్టంగా లేచి తన కన్నీటిని నీటితో కడిగి మౌనంగా వెళ్ళి బొట్టు పెట్టుకుని బయటకు వచ్చింది మాల. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then keep smiling, bye bye. Likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.